ఆ? వీణా, పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టమన్నాను, పెట్టలేదా?
మర్చిపోయాను అత్తయ్య గారు, తర్వాత పెడతాను.
తర్వాత పెడతానని బాగానే చెప్తున్నావు. తర్వాత పెడితే పెరుగు పులిపెక్కకుండా ఉంటుందా?
సరేనండి, ఇప్పుడే పెడతాను.
ఆ? ఇదేంటి ఆవాలో ధనియాలు కలిపేసింది? అన్నీ ఇలాగే చేస్తుంది. వీణా!
ఏంటి అత్తయ్య గారు?
ఏంటి ఆవాలో ధనియాలు కలిపేశావు? రెండూ కలిపి ఒకే డబ్బాలో వేసుకుంటారా?
ఇదిగో అత్తయ్య గారు, మీరు ప్రతిదానికి పేర్లు పెడుతున్నారు. పొరపాటున ఒకే డబ్బాలో వేసాను అనుకోండి, ఆ మాత్రం దానికి అంతలా అరిచేలా? ఈసారి నన్ను ఏమైనా అంటే ఊరుకోను.
ఆ ఏంటి ఊరుకుంటుంటే నోరు లెగుస్తుంది? కోడలు అన్నాక అణిగి మణిగి ఉండాలి. ఇలాగే ఎదురు చెప్తావా?
మరి ప్రతిదానికి మీరు కోపడితే ఎన్నాళ్ళు ఊరుకుంటానండి? ఇంకెప్పుడు ఊరుకునేదే లేదు.
ఆ నేను ఊరుకుంటానా? ఉండు, నీ పని చెప్తాను. ఏమండి అలా సెల్ చూస్తూ కూర్చుంటారేంటి? కోడలు ప్రతిదానికి నా మీద తిరగబడుతుంది. వచ్చి మందలిస్తారా లేదా?
ఉండు, కోడల పని చెప్తాను. వీణా,
ఏంటి మావయ్య గారు?
ఏంటి మీ అత్తయ్య గారి మీద ఎగురుతున్నావంట?
అదేంటి మావయ్య గారు మీరు కూడా అలా మాట్లాడతారు?
చిన్నంతరం పెద్దంతరం లేకుండా మాట్లాడితే ఎలాగా? పెద్దవాళ్ళంటే గౌరవించాలి కదా.
అత్తయ్య గారే ప్రతిదానికి పేర్లు పెడుతున్నారండి.
ఏదేమైనా నువ్వు ఎలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఏవండి, మీకు వినిపిస్తుందా లేదా? అక్కడ బయట నన్ను తిడుతున్నారు కదా.
ఏమైందిరా? అవునా? ఏంటి మా ఆవిడని అంటారా? ఈరోజు తేల్చేస్తాను. నాన్నగారు.
ఏంట్రా?
ఏంటండి మా ఆవిడేదో అన్నారట?
ఏ మీ ఆవిడంటే కోపం వచ్చినప్పుడు మా ఆవిడంటే నాకు కోపం రాదా?
అమ్మదే తప్పండి, ప్రతిదానికి పేరు పెడుతుందంట.
ఏమి లేకుండా మీ అమ్మ వచ్చిన అంటదేంటి? మీ ఆవిడదే తప్పు.
ఏంటండి మా ఆవిడ తప్పు అంటున్నారు?
మా ఆవిడ తప్పు అంటున్నావు ఏంటి?
ఏంటి మా ఆవిడ తప్పు అంటున్నారు?
మా ఆవిడ తప్పు
అయ్యో
ఏంటండి?
అంటావేంటి?
వద్దండి, వద్దండి, ఆగండి.
ఏంటి లేదు, నన్ను ఆపుకో, ఈరోజు తేల్చేస్తాను.
లేదు, మీ ఆవిడదే తప్పు.
ఇదేంటి గొడవ ఇలా పెద్ద అయిపోయేలా ఉంది?
ఈరోజు ఊరుకునేది లేదు.
అమ్మో, ఇంకెప్పుడు ఏమనుకోకూడదు.
నేను కూడా ఊరుకునేది లేదు. ఊరుకుంటే చెలరేగిపోతున్నారేంటి?
మేము ఇంకెప్పుడు
ఇంకెప్పుడు
ఈసారి ఏమైనా అనండి.
దెబ్బలాడుకోమండి, ఎప్పుడు దెబ్బలాడుకోమండి.
ఏమనుకోమండి.
అయితే పదా.
నువ్వు పద.